సభకు నమస్కారము. ఒకటో అంశం, కౌన్సిల్ నిర్ణయంకు లోబడి చైర్పర్సన్ గారి ముందస్తు చర్య తేదీ 6 మరియు పునరుద్ధరణ పనులు చేపట్టుటకు మున్సిపల్ ఇంజనీర్ వారు తనిఖీ చేసి 8 అగ్రిమెంట్ విలువ 6,65,954 గారి ముందస్తు చర్యను రెక్టిఫై చేయుటకు గాను కౌన్సిల్ వారి ఆమోదం కొరకు ఉంచడమైనది.
18 సబ్జెక్ట్ వాయిదా వేస్తున్నాం అధ్యక్ష. 1 నుండి 24 సబ్జెక్టులను ఆమోదం చేస్తున్నాం. అలాగే ఒక విచిత్రమైన పరిస్థితి నెలకొంది అధ్యక్ష. ఏంటంటే దాదాపుగా 3-4 సంవత్సరాలు మా వద్దే ఉంటూ మా పార్టీపై గెలిచి, మా పార్టీ గుర్తుపై గెలిచి, మా ఎమ్మెల్యే చెన్నకేశవ రెడ్డి గారి దయతో, దయా దాక్షిణ్యాలతో గెలిచి ఈరోజు టీడీపీ పార్టీలోకి వెళ్ళిపోయారు అధ్యక్ష. వారు మళ్ళీ టీడీపీ కండువా వేసుకొని మరి మురిసిమురిసిపోతున్నారు, ఏదో ఘనకార్యం సాధించామని. కాబట్టి ప్రజాస్వామ్యంలో ఇవన్నీ విరుద్ధం అధ్యక్ష.
అధ్యక్ష, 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 ఇప్పుడు తర్వాత
మేము కౌన్సిల్లో అభివృద్ధికి సహకరిస్తాం కాబట్టి ప్రజాస్వామ్యంలో ఇలాంటివి తప్పని మొదటి కౌన్సిల్లోనే మొదటి రోజే చెప్పాము అధ్యక్ష.
ఇక్కడ అభివృద్ధి గురించి, ఇక్కడ అభివృద్ధి గురించే మాట్లాడాలి అధ్యక్ష.
అయినా కూడా
పార్టీలు మారినారు, ఆ విషయాలన్నీ ఇక్కడ అవసరం లేదు అధ్యక్ష. ఎవరి దయాదాక్షిణ్యాలు అవన్నీ ఇక్కడ అవసరం లేదు.
అట్లా కాదు అధ్యక్ష, సబ్జెక్ట్ మీకు కూడా ఇస్తాను, మీరు మాట్లాడండి.
ఇక్కడ ఓన్లీ కౌన్సిల్.
మీకు ఇచ్చినప్పుడు మీరు మాట్లాడండి అధ్యక్ష. అట్లా కాదు అధ్యక్ష, ఉన్నది కదా, ఉన్న మాట ఎవరికి చెప్పారు అధ్యక్ష? వారికి ఉన్న మాట కదా అధ్యక్ష మేము చెప్పింది, ఉన్న మాట కదా అధ్యక్ష మేము చెప్తా ఉంది, ఉన్న మాట కదా అధ్యక్ష వాళ్ళకి చెప్తా ఉంది.
ఎప్పుడు 3 ఏళ్ళు నుండి అంటున్నాడు, రోజుకు రూపాయి మెయింటెనెన్స్ ఖర్చు చెత్త పన్ను వేసినట్టే చెత్త గవర్నమెంట్ అంటున్నాడు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు. మరి ఈ రోజు ఆరోగ్యశ్రీ కార్డు కానీ అన్ని పోతుండవు. ఇది ఏ గవర్నమెంట్ అవుతుంది? ఇది మనకు కూడా అదే తీర్పిస్తారు రేపు అతను మళ్ళీ మనం మీద మనం అమలు చేయకపోతే అంటే
అలా ఇంకా టైం ఉంటుందా? కొంచెం వెయిట్ చేయండి, అందరు జల్దీ కొంచెం వెయిట్ చేయండి.
మా వార్డులలో అభివృద్ధి జరగాల, అభివృద్ధి జరగాలని కాదు మేము పార్టీలు మారినాము.
నాలుగు కాలనీలు నా వార్డులో కాలనీలకు ఒక రోడ్డు వేసినారు.
ఖచ్చితంగా టీడీపీ గవర్నమెంట్ లో మేము మా వార్డులో అభివృద్ధి చేసుకుంటాం.
రాజీనామా చేసి వెళ్తే మరీ మంచిది.
ఎజెండాలోని కొన్ని అంశాలను మేము ఆమోదపరచమని చెప్పి వైస్ చైర్మన్ లేచి చెప్పడం జరిగింది. ఈ విషయాలన్నీ పట్టణ ప్రజలు గమనిస్తున్నారు. అభివృద్ధిని అడ్డుపడుతున్నారని స్పష్టంగా తేటతేలనైంది. ఈరోజు గత 15 రోజుల కిందట 5 మంది కౌన్సిలర్స్ మా పార్టీలోకి రావడం జరిగింది. వారు కేవలం అభివృద్ధి కోరుచు పార్టీ మారడం జరిగింది. ఆ విషయాల్లో ప్రస్తావించు వైస్ చైర్మన్ గారు ఈరోజు ఒక ఎవరి దయదక్షణాలతో గెలిచి పార్టీ మారినారు అని చెప్పడం చాలా దారుణము. ఏ ప్రజాప్రతినిధి అయినా గెలవడం అంటూ జరిగితే అది ప్రజల చేత ఎన్నుకోబడి ఉంటారు. ప్రజల దయదాక్షిణంతో వాళ్ళు కౌన్సిలర్స్ అయింటారు తప్ప ఎవరి దయదాక్షిణాలతో కౌన్సిలర్స్ కారు. ఆ విధానికి వస్తే ఆ రోజు బుట్ట రేణుకమ్మ గారు కూడా అభివృద్ధి కోరుచు పార్టీని మారినారు. ఆమె నాయకత్వంలోనే వీరంతా పనిచేస్తున్నారు. ఆ రోజు బుట్ట రేణుకమ్మ గారు కూడా ఎందుకు పార్టీ మారినారో, వీరు వెళ్ళి ఎవరి నాయకత్వం కింద వీళ్ళు పని చేస్తున్నారో ఆ మేడంని అడిగితే ఆమెనే వివరిస్తుంది వీళ్ళు చేసింది తప్పు కాదని. ఆ విషయాలన్నీ ఈరోజు కౌన్సిల్లో ప్రతిపాదించడం చాలా దౌర్భాగ్యం. ఇక్కడ మనం ఏదన్నా మన సమస్యల గురించి మాట్లాడాలి తప్ప మా దయదాక్షిణ్యాలు గెలిచి మీరు పార్టీ మారినారంటే, ఈరోజు వైస్ చైర్మన్ వాళ్ళ ఫాదర్ కూడా బషీర్ గారు కూడా చాలా పార్టీలు మారినారు. పార్టీలు మారడం అన్న విషయాన్ని రాజకీయంలో ఇదంతా సర్వసాధారణం. ఆ విషయాలన్నీ మనం కౌన్సిల్లో ప్రస్తావించడము చాలా దారుణము. ఇలాంటి విషయాలు ప్రస్తావించకుండా అభివృద్ధి గురించి మాకు సహకరిస్తాన్నాడు, ఆ విధంగా సహకరించమను, మేము సహకరిస్తాం. ఈరోజు 5 మంది ఏమి, రేపొద్దున ఇంకా చాలామంది మా పార్టీలోకి రావచ్చు, సిద్ధంగా ఉన్నారు. అదేం తప్పు కాదు. అభివృద్ధి కోరుచు మారచ్చు. ఆ రోజు పుట్టరేణుకమ్మ గారు కూడా పార్టీ మారినారు. 23 మంది ఎమ్మెల్యేలు ఆమె కూడా వచ్చిండే. ఈరోజు వీళ్ళు కొత్తగా ఏదో మాట్లాడుతున్నారు. అవన్నీ కౌన్సిల్లో ప్రతిపాదించకుండా అభివృద్ధికి వాళ్ళు సహకరిస్తే మేము సహకరిస్తామని తెలియజేస్తాం.